అందరిని తీ స్వర్ణ. లేసి పైకి లేసి అందరు కనిపించేటట్టు తీ.
ఇదిగోండి, అక్కడ వీడియో తీయండి. అక్కడ నుంచి తీసుకురావాలి.
ఫోటోలు. ఎంతసేపు నాకే కాదు.
నీకే అందరికి తీస్తున్నా.
అక్కడి నుంచి రావాలి.
ఆహా. లోపల ఉందా? లేకపోతే
నేర్పిస్తాము, అక్కడి నుంచి వస్తే.
అడుక్కున్నదా?
అన్నం ఎలా తినాలి?
అబ్బా, ఇదే కదా అసలు తీయాల్సిందా? చిచి, కాదు.
ఇంకో చేయి కూడా పెట్టు.
ఇంకో చెయ్యి. అబ్బా, బ్రహ్మానందం కదా, కుంభకోణుడు వచ్చినట్టున్నాడా?
వివాహ భోజనం.
అంబు.
ఇయాల వారి విందు. ఏటాట మాకు.
ఇంకా ఆడబాల.
అదిగో ఆ పిల్ల తినేద్ది. ఎట్ట తినాలా వివాహం?
ఓయ్ అమ్మ.
అదంటే దీన్నమ్మ మాతృదేవో భవ. ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా.
నువ్వు కూడా పెద్దమ్మా, నువ్వు కూడా మా అమ్మవే కదా, పట్టు. నా నీకు కూడా ఒక ముద్ద పట్టు. తీయండి.
ఆ, తీస్తున్నా ఖాళీ.
అది వేరే కదా.
వద్దండి.
అమ్మ పాడే జోలపాట సాంగ్ తీస్తా ఉండు. అమ్మ పాడే జోలపాట.
నువ్వు పెట్టక్క, ఎన్ని ఇస్తాను? పట్టు మే అయితే అమ్మలా కాదా ఏంది?
అమ్మమ్మ అయిపోయింది అయితే.
ఒరే, ఒరే, ఏం కూడా లేదు నా దగ్గర అప్ప. అక్క ఏంది అంటే అది. ఏం పాడు?
ఇద్దరు మళ్ళీ
చూడు, ఒకసారి మా అమ్మని, మా అమ్మలా చూడలేను.
ఆమె ఇప్పుడే పెట్టింది దండిగా.
అక్క.
అదో. ఓయమ్మ, లేదు. పూసుకో బాగా. అబ్బా, అబ్బా, అబ్బా.
ఉండు, ఉండు. చూసావా?
వీడియో.
ఎవరు కూడా అందుకే.
బాగుంది.
ఏమక్క? అందరికన్నా పెద్దానివి, పెద్దక్కవి. ఆమె నేను అయ్యి చూడు, మీకు తినిపిస్తున్నా.
కాదక్క, మీ అమ్మే ఈరోజు మదర్స్ డే తెలుసా? మీ అమ్మే అనుకోండి
అందుకని మీరు తింటారా, నన్ను తినమంటారా?
ఇందా మా కూతురికి.
మీకు కావాలా, నన్ను తినమంటారా?
అది
నువ్వు తింటావా, నన్ను తినమంటావా?
నేను ఇద్దరు పోయింటే బాగా తినేసేదాన్ని అక్క.
ఆ? నువ్వు పద, ప్లేట్ పట్టుకొని తిరగతా ఉండు.
మూతలు పట్టదునా? వదినా, అందరి ముందు సిగ్గుదీపా వదినా.
వదినా, తింటావా?
వద్దా?
అయినా నువ్వేం తింటావులే.
అయితే మందలే పట్టుకోలేనా?
ఇది అయినా తింది. ఇది నేను పెడితే అసలే తిందో.
ఇంకా చాలా అందరూ అయిపోయినట్టేనా?
మీకు అందరికీ
అదే ఇంక నేను తినొచ్చా?
అందరే పెట్టేసి ముద్దలు అన్నం పెట్టుకో.
వద్దుక్క చాలు, తినలేక ఈ బాధ. అట్లేం కాదు,
అదే మదర్స్ డే కాదా?
తినలేక కానీ అందరికి పెట్టింది.
ఏం కాదు,
అమ్ముదా
అవునా?
అట్లేం కాదు.
ఇంటికాడ కూడా పెట్టించుకొని
ఊరికే
అందరికి పెట్టింది.
వద్దు వద్దు, నాకు సగీలా పెట్టిందండి.
అప్పుడు ఈరోజు అయితే ఇష్టంగానే పెట్టా. చాలా సంవత్సరాల తర్వాత మనందరం ఒక చోట పెదమ్మితో కలిసాం.
తీమా.
అమ్ములక్కదేనా ఫోనా?
తీసి.
అయితే యూట్యూబ్.